Hello friends, welcome back to our channel. బంగారం ధరలకు యుఎస్ డాలర్కు మధ్య సంబంధం గురించి తెలిసిందే. సాధారణంగా డాలర్ విలువ పెరిగితే బంగారం ధరలు పడిపోతుంటాయి. డాలర్ తగ్గితే గోల్డ్ రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు డాలర్ 5 నెలల కనిష్టానికి పడిపోవడంతో బంగారం ధరలు జీవనకాల గరిష్టాలకు చేరాయి. రోజు రోజుకు పెరుగుతూ చుక్కలు చూపిస్తున్నాయి. కొంతకాలంగా అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు, ముఖ్యంగా సుంకాల విధింపు నేపథ్యంలో అక్కడ ఆర్థిక మాంద్యం భయాలు పెరిగిపోయాయి. ఇంకా ట్రేడ్ వార్ అంచనాలు పెరిగిపోతున్నాయి. దీంతో స్టాక్ మార్కెట్లు పడిపోతుండటంతో పాటుగా డాలర్ విలువ తగ్గుతోంది. తాజాగా యుఎస్ డాలర్ మరోసారి భారీగా తగ్గింది. డాలర్ ఇండెక్స్ విలువ జనవరిలో అత్యధికంగా 110కి చేరగా అక్కడి నుంచి 6.40% పడిపోయింది. ఈ క్రమంలోనే తాజాగా 5 నెలల కనిష్టానికి డాలర్ దిగొచ్చింది. ఈ క్రమంలో మరోవైపు బంగారం ధరలు పెరుగుతున్నాయి. బంగారం ధరలకు డాలర్కు మధ్య విలోమ సంబంధం ఉంటుంది. అంటే డాలర్ విలువ పెరిగితే బంగారం ధర తగ్గుతుంది. ఇదే సమయంలో డాలర్ విలువ పతనమైతే గోల్డ్ రేట్ తగ్గుతూ ఉంటుంది. జరుగుతోంది. డాలర్ విలువ పడిపోతుండగా గోల్డ్ రేట్లు ఆల్ టైమ్ గరిష్టాలకు చేరాయి. మార్చిలో మరో కొత్త గరిష్ట స్థాయిని నమోదు చేసింది. ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేటు 31.10 గ్రాములు $3,035కు పైకి చేరింది. ఇవాళ ఉదయం చూసినట్లయితే ఇది $3,000 దగ్గర మాత్రమే ఉండేది. ఒకవైపు ఆర్థిక అనిశ్చితి, అమెరికా మాంద్యం భయాలు, డాలర్ పతనం ఇవన్నీ బంగారాన్ని సురక్షిత పెట్టుబడి సాధనంగా మరింత బలం చేకూరుస్తూ ఉంది. ఈ క్రమంలోనే పసిడిపై పెట్టుబడులు పెరిగి బంగారం ధర మరింత పెరిగేలా చేస్తోంది. తాజాగా చేరిన ధర జీవనకాల గరిష్టం కావడం విశేషం. దేశీయ మార్కెట్లలో చూస్తే ఎంసీఎక్స్ బంగారం ధరలు ఏప్రిల్ 4 కాంట్రాక్టులకు సంబంధించి మార్చ్ 88,672 రూపాయల వద్ద ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని తాకాయి. నిర్ణయించేది యుఎస్ ఫెడ్ పాలసీ అని చెప్తున్నారు. అవును, ఫెడ్ వడ్డీ రేట్లపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఫెడ్ వడ్డీ రేట్లను గతేడాది సెప్టెంబర్ నుంచి వరుసగా 3 సమీక్షల్లో 100 బేసిస్ పాయింట్లు తగ్గించి 4.25%కి చేర్చింది. జనవరిలో యథాతథంగానే ఉంచింది. ఇప్పుడు ఫెడ్ వడ్డీ రేట్లను యథాతథంగానే ఉంచుతుందని భావిస్తున్నారు. ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే గనుక మళ్లీ బంగారం ధరలు మరింత గరిష్టాలకు చేరొచ్చనే వాదన వినిపిస్తోంది. ప్రస్తుతానికి మాత్రం గోల్డ్ ఇంకా సానుకూలంగానే ఉందని, సమీప భవిష్యత్తులో $3,100 చేరొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇది బంగారంపై ఇన్వెస్ట్ చేసే వారికి లాభాలు చేకూర్చుతుందని అంటున్నారు. భౌతికంగా కొనుగోలు చేసేవారికి మాత్రం ఇప్పట్లో కష్టమేనని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.